మా బ్రదర్ అయితే అన్ని అయితే చూడండి పైన ఎక్కేసాడు, కారిపోతుంది. సో వర్షం బాగా పడుతుండడంతో ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక దిక్కుతో తన స్థితిలో ఈ విధంగా కూర్చున్నారు. చూడండి కారిపోతుందండి ఇదిగో. అందుకని ఇక్కడ పాత్రలు పెట్టారు చూడండి, చిన్న చిన్న అది పాత్రలు అయితే పెట్టారు ఇక్కడ. ఇదిగోండి మొత్తం కారిపోతున్నాయి. వాటర్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఇదిగో వాటర్.
ఇంకో ఇంటికి వెళ్ళిపోదాం.
ప్రవీణ్ వాళ్ళ దగ్గర వెళ్దామా? అది మొత్తం తడిసిపోతుందండి ఆ house అయితే మొత్తం చూడండి.
నిద్ర పట్టి
మీరు ఎలా ఉన్నారు? మేమైతే దేవుని దయ వల్ల క్షేమంగానే ఉన్నాం ఫ్రెండ్స్. ఈ వర్షాకాలంలో మా గిరిజనులు ఇల్లు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు అనేది ఈ వీడియో మీకు చూపించబోతున్నాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్ ఉంటది కాబట్టి చివరి వరకు ఈ వీడియోని చూసే ప్రయత్నం చేయండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇదిగో మరి చూపించబోతున్నారండి మాతో పాటు చూడండి ఫ్రెండ్స్. మా బ్రదర్ అయితే అన్ని అయితే చూడండి పైన ఎక్కేసాడు, కారిపోతుంది కారిపోతుంది ఇక్కడ నుంచి అయితే చూడండి. వంటగది అనమాట, కుకింగ్ రూమ్ ఇది చూడండి ఫ్రెండ్స్. ఇదిగో మొత్తం కారిపోతుంది. అక్కడ ప్లేట్ కూడా పెట్టాను చూడండి. గిరిజనులు ఈ విధంగా అవస్థలు పడుతున్నారు అన్నమాట చూడండి ఫ్రెండ్స్. పిల్లలు ఆడుకుంటున్నారు, పైన ఏమో పెంకు సరదాకపోతే కష్టమే చూడండి. ఈ విధంగా చూస్తారు కదండి ఫ్రెండ్స్. ఈ రోజు ఊరు మొత్తం చూపించే ప్రయత్నం చేస్తున్నా, రండి మాతో పాటు రండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మన రమేష్ వాళ్ళ కిల్ రమేష్ వాళ్ళ house ఉంది. రమేష్ గారు ఎలా ఉంది మరి? ఇల్లు కారట్లేదా వర్షాకాలంలో?
కారుతుంది లోపల.
ఎక్కే కారుతుందా?
ఎక్కే కారుతుంది.
మరి పిల్లలు ఏ విధంగా పడుకుంటారు?
అలాగే కారని ప్లేస్ లో పడుకుంటున్నారు.
ఆ
ఒక వైపు కారదు కదా, ప్లేస్ లో పడుకుంటున్నారు.
ఒక పక్క కారట్లేదు, పైన కప్పు పెట్టట్లేదా?
పెట్టాను.
చూడండి ఫ్రెండ్స్, చాలా విపరీతమైన వర్షం బాగా పడుతుండడంతో ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక దిక్కుతో తన స్థితిలో ఈ విధంగా కూర్చున్నారు. మాయ మనం అడిగే ప్రయత్నం చేద్దాం. మాయ కారట్లేదు house అయితే, ఇల్లు కారట్లేదు మా ఇల్లు నుంచి.
మొత్తం పాడిపోతాను వెనకాల గాలి కొట్టేస్తాను.
ఆ గాలి కొడుతుంటే కారుతుందంటండి చూడండి house. ఆ మంచం అయితే పాడైపోద్ది తడుస్తూ అని చెప్తున్నారు అత్త వాళ్ళకి చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా గిరిజనులు చాలా కష్టపడుతున్నారు, చాలా కష్టపడుతున్నారండి ఈ విధంగా వర్షానికి.
గాలి కొట్టేస్తా అంటే
3 రోజులు భారీగా వర్షాలు పడుతున్నాయి, అందుకనే ఎక్కడ వెళ్ళట్లేదు అనమాట. మాయగా రాత్రి నిద్ర ఎలా పట్టింది?
నిద్ర పట్టలేదు గాలికి.
నైట్ మొత్తం కంటిన్యూస్ గా వర్షం పడుతుంది, అందుకని నిద్ర పట్టలేదు చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఆ అగ్గి ముట్టించుకొని పొయ్యి ముట్టించుకొని అక్కడైతే అలా కూర్చొని ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఇంకో మళ్ళీ house ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా బావాల house లో వచ్చాం మనం. ఇదిగోండి ఇప్పుడు house చూపిస్తాం. లోపల అయితే మొత్తం కారిపోతుంది అంటున్నారు చూడండి. రెండు చూపిస్తాం. ఇది ఒకసారి లైట్ ఉందా? ఇదిగో కారిపోతుంది చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది లైట్ ఉందా?
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి కారిపోతుందండి ఇదిగో. అందుకని ఇక్కడ పాత్రలు పెట్టారు చూడండి, చిన్న చిన్న అది పాత్రలు అయితే పెట్టారు ఇక్కడ. ఇదిగో పడుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నా కదా బావా. మరి రాత్రి రాత్రి నుంచి అలా వర్షం కంటిన్యూస్ పడుతుంది కదా, ఎలా ఉంది బావ? మరి బావా కారిపోతుంది, సరే నిద్ర పట్టలే కదా బావా.
బాగా కారిపోతుంది, నిద్ర పట్టలేదు.
కంటికి సరైన నిద్ర లేదు, రాత్రి నుంచి బాగా పడుతుంది. అంటే 3 రోజులు బాగా పడుతుంది కానీ రాత్రి నుంచి అయితే ఇంకా బాగా భారీగా వర్షం పడుతుంది.
బాగా.
అవును కదా బావా? చూడండి ఇదిగో బావాల house అయితే బాగా చూపించు సార్. చాలా ఇబ్బంది పడుతున్నారు.
వర్షం నీరుతోనే
చూడండి ఫ్రెండ్స్, వర్షాలు కురుస్తుండడంతో ఈ విధంగా అయితే ఇంట్లోనే ఉతికేస్తున్నారు బట్టలు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే సిగ్గుపడుతుంది మా మరదలు అయితే చూడండి,
వర్షం నీరుతోనే ఉతికేస్తున్నారు.
వర్షం నీరుతోనే ఉతికేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇది కాలేజ్ అమ్మాయి హౌస్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. రండి ఇప్పుడు ముఖ్యమైన ఇల్లు వచ్చామండి, మెకానిక్ వాళ్ళ house. రండి చూద్దాం ఒకసారి రండి ఫ్రెండ్స్. ఇదిగోండి మెకానిక్ వాళ్ళ house మొత్తం ఒకసారి. మొన్న అయితే కారిపోతుందని చెప్పారు, మొన్న కారిపోతుందని చెప్పారు. బావగారు ఎక్కడ వెళ్ళారు? బయట రండి,
బయట వెళ్ళారా?
బయట వెళ్ళినట్టున్నారు. ఇదిగో ఇక్కడే, ఇదిగో రాసి ఇదిగో
ఓకేనండి, చూద్దాం.
ఇది మొత్తం కారిపోతుంది చూడండి ఫ్రెండ్స్.
చాలా కారిపోతుంది.
ఇదైతే ఇదిగోండి మొత్తం కారిపోతుంది. ఇదైతే వాటర్ కూడా నిండిపోతున్నాయి ఇక్కడైతే. ఇదిగోండి మొత్తం కారిపోతున్నాయి, వాటర్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఇదిగో వాటర్, వర్షపు నీరు అన్నమాట ఇవి. ఇదిగో టీ నీళ్ళ కనబడుతుంది చూడండి పైనుంచి.
టీ నీరులా ఉన్నాయి.
అదిగో అలా చుక్క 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 పడుతున్నాయి చూడండి.
ఓకే రైట్.
ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, బెడ్ ఉన్న చోటనే కారిపోతుంది చూడండి ఫ్రెండ్స్. బెడ్లు ఉన్న చోటనే కారిపోతుంది చూడండి అక్కడ దగ్గర. ఇదిగోండి ఉన్నాయా వాటర్? కొంచెం కొంచెం ఉన్నాయి చూడండి. చాలా ఇబ్బంది పడ్డారు ఇప్పుడు రాత్రి పడుకోవడానికి అయితే. ఆ మెకానిక్ బాగా గారు ఉంటే అయితే ఇంకా బాగా వివరించి చెప్పాల్సింది. ఆయన ఇక్కడ బయట లేరు, లేవటింగ్ వెళ్ళినట్టున్నారు చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే గిరిజనులు హౌస్లు ఉన్నాయి. ఏనాది ఇది కూడా ఫ్రెండ్స్ కాల్చడానికి అయితే కర్ర పుల్లలు కూడా తీసుకొచ్చారు చూడండి ఫ్రెండ్స్. కట్టెల పుల్లలు ఇవి, కాల్చడానికి అయితే కట్టెల పుల్లలు కూడా తీసుకొచ్చారు చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఇదిగో బీభత్సంగా వర్షం అయితే పడుతుంది. ఈ విధంగా అయితే వాటర్ నిల్వ చేసుకుంటారు వర్షపు నీరు. ఇవి ఆ బట్టలు ఉతకడం కానీ, లేదంటే కాళ్ళు కడుక్కోవడం కానీ, బైక్స్ కడుక్కోవడం కానీ, ఇది అన్నిటికీ ఉపయోగపడుతుంది అనమాట. చూడండి భారీగా వర్షం అయితే పడుతుంది. ఇంకా ఫ్రెండ్స్ ఇక్కడ హోల్ పడ్డది చూడండి, ఇదైతే హోల్ పడ్డది కానీ ఏమో చెప్పలేము, ఇంకా పెద్ద హోల్ పడవచ్చు బహుశా. రండి ఫ్రెండ్స్ ఇదిగో చూపిస్తున్నా.
కోట కట్టారు కింద.
ఆహా, ఇది ఇక్కడ అక్కడే.
ఏం పనిరా అబ్బాయి?
ఇదిగోండి, రండి ఫ్రెండ్స్ మాతో పాటు. ఒకటి ఇచ్చేద్దాం. బాగా house కి వచ్చి మనమైతే ఫ్రెండ్స్ ఇప్పుడు బాగా అడిగే ప్రయత్నం చేద్దాం. బాగారు ఎలా ఉంది మరి? 3 రోజుల పాటు వర్షం చాలా భారీగా పడుతుంది. ఆ కంటిన్యూస్ రాత్రి నుంచి అయితే భారీగా ఇంకా తగ్గట్లేదు వర్షం. మరి ఎలా ఉంది? కారుతుందా ఇల్లు?
పారుతుంది బా.
కారుతుందా? ఎక్కడ బాగా?
లోపల బాబు మొత్తం జలుబు కూడా మొత్తం.
ఇదిగోండి చూడండి, ఎవరినైనా చూడండి, ఇది కారిపోతుంది చూడండి ఫ్రెండ్స్.
మొత్తం ఇది పైన
ఇదిగా పైన వచ్చి చూడు, ఇది మొత్తం ఇది మొత్తం కారిపోతూ కనబడుతుంది.
పైన
కుక్క కూనలు ఒక కూన 500.
ఇదిగోండి ఇక్కడ అయితే ఇక్కడ కూడా కారిపోతుంది, లోపలకు కారుతుంది. మాకైతే లైట్ లేదు, అందుకని లైట్ వేయలేకపోతుంది. చూడండి ఫ్రెండ్స్,
8 పిల్లలు.
కుక్క పిల్లలు కూడా ఉన్నాయండి, చిన్న చిన్న కుక్క పిల్లలు కూడా చూడండి.
8 అంట
8 కుక్క పిల్లలా? అమ్మ బాబు చూడండి ఫ్రెండ్స్, కుక్కలన్నీ అయితే
అన్ సీజన్. ఓకే, ఇంకో ఇంటికి వెళ్ళిపోదాం.
ప్రవీణ్ వాళ్ళ దగ్గర వెళ్దామా?
ఈ సిరేంపు రాలేదు.
సీసీ ర్యాంప్ ఇంకా మాకైతే రాలేదు చూడండి, చాలా ఇబ్బంది పడుతున్నాం మేమైతే. ఈ విధంగా అయితే వెహికల్స్ మరి బైకులు తీసుకెళ్లాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది చూడండి. మాకు సీసీ ర్యాంప్ కూడా లేదండి. ఇదిగోండి ఈ విధంగా చాలా చాలా ఇబ్బందికరంగా ఉంది చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ house కదా, వర్ష కారణంగా బ్యాంబూ ట్రీ కూడా కింద వాలిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇదిగో వెదురు చెట్టు కూడా కింద అయితే వాలిపోతున్నాయి చూడండి. ఈ విధంగా అయితే చూడండి బాగా ఇది వస్తుంది, వాటర్ వస్తున్నాయి. మొత్తం మేము కూడా తడిసిపోతున్నాం. వంట వంట పుంజాలు ఇవ్వనా?
తల్లి పిల్లల కూనలు ఎలా ఉన్నారు?
ఇప్పుడైతే లోపల వెళ్ళే ప్రయత్నం చేద్దాం.
ఏ బావగారు 11 సార్, తెల్లారిపోయింది.
7 గంటలైంది, అప్పుడే లేవలేదంటే ఇంకా ఇంకా లేవలేదంటే నువ్వు ఏ నాదాంగిల్ నాన్న మితానా? ఓహో, లోపల కారట్లేదా? నీరు కారట్లేదా? అచ్చి మాట్లాడు.
బావగారు అయితే ఇంకా లేదు.
బావ అయితే ఇప్పుడే మెలకు కలిగి ఇప్పుడు ఉన్నాడు అనమాట చూడండి. ఇదిగో పిల్లులు కూడా, అదిగో పిల్లులు ఉన్నాయి, తిరుగుతున్నాయి.
వర్షాల్లో కూడా పనులు తప్పని పరిస్థితులు.
వర్షంలో కూడా ఇంకా అలా కాలకృత్యాలు చేసుకుంటున్నారు. అలాగే బయటకు వెళ్ళేసి కాలకృత్యాలు తీర్చుకుని వచ్చారు. అలాగే వంట పనులు చేస్తున్నారు చూడండి ఇదిగో. ఓకే ఫ్రెండ్స్, ఇంటి పక్కన అయితే గుమ్మడి పాదు వేసుకున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ కర్ర అయితే చాలా బాగుంటది, మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాం ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంటది, ఇది హెల్త్ కి చాలా మంచిది. అలాగే కోడి పిల్లలు కూడా చూడండి ఫ్రెండ్స్, కోడి పిల్లలు అలాగే కోళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నాయి.
మేత
ఇదిగోండి వేసవి కాలంలో ఈ విధంగా అయితే పొయ్యి ఏర్పాటు చేసుకున్నారు.
పాడైపోయింది.
పొయ్యి అయితే ఈ విధంగా చేసుకున్నారు. ఇప్పుడు వర్షాకాలం కదా పాడైపోయింది, మరలా వేసవి వస్తేనే అక్కడ వండుకుంటారు అనమాట. ఇదిగోండి ఈ విధంగా కుళాయి ఫ్లవర్స్ కూడా ఇక్కడ వేసుకున్నారు చూడండి, గులాబీ ఫ్లవర్స్. అలాగే నిమ్మ చెట్టు ఇది బాగా వేసుకున్నారు ఇక్కడైతే. బాబాయ్ ఇల్లు కారట్లేదా? ఆ లోపల కూడా తడిసిపోతుందంట బాబాయ్ వాళ్ళ house కూడా. బాబాయ్ వాళ్ళ house కూడా లోపల తడిసిపోతుంటున్నారు. మేమైతే వెళ్ళైపోతున్నాం, లోపల అయితే తడిసిపోతుందంట. అలా ఇంకో ఇల్లు కూడా ఉంది, అది మొత్తం చూడు, అది మొత్తం తడిసిపోతుందండి ఆ house అయితే మొత్తం చూడండి.
నిద్ర పట్టిందా రాత్రంతా?
అక్కడ నిద్ర పట్టలేదంటండి. గడి జల్ల రాత్రి రాత్రి నిద్ర పట్టిందా బాబాయ్?
చూస్తాం
లేదు, తెల్లవారేదాకా లేదు.
లేదా? చూడు లోపల కూడా ఉంది. ఎవరు నాయన.
నుండి తీయాలి.
అవుతారు కానీ పర్లేదు.
ఏది పర్వాలేదు, ఆ పద్ది.
రేకులు ఇంత ఎడాల్పుంటే రాదా?
దిగింది.
కవర్ వేయాలి దాన్ని.
ఏది పర్వాలేదు.
వేపుడా, సాంబారా, అట్లా
ఫ్రెండ్స్, చాలా అంటే ఇల్లులు అయితే ఉన్నాయి. వాటిని అన్నిటిని చూపించాలంటే వీడియో లెంగ్త్ ఎక్కువ అవుతుంది అనుకుని మేము చూపించలేకపోతున్నాం ఫ్రెండ్స్. మరి ఈ వీడియో చూసిన మీకు ఏమనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ ఏమనిపిస్తుందో కామెంట్ చేయలేకపోతున్నారు ఫ్రెండ్స్. అలాగే మా యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చి తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కు షేర్ చేయండి. అప్పుడు అనేక మందికి వీడియో రీచ్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి మరొక మంచి వీడియోతో మీ ముందుకు రావాలి అంటే తప్పకుండా మా ఛానల్ ఆదరించండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో కలుద్దాం. Bye friends.
Okay, bye.